బీహార్లో ఓటర్ల జాబితా సవరణ విషయంలో ఎన్నికల సంఘం పనితీరుపై అధికార విపక్షాల మధ్య వాగ్వాదం ముదురుతోంది. స్వతంత్ర వ్యవస్థలను కేంద్రం గుప్పిట్లోకి తీసుకుంటోందని విపక్షం ఆరోపిస్తోంది. ఓట్ల చోరీపై ఇక ప్రజల్లోకి వెళ్లి పోరాడతామని, దీనిని ప్రజా ఉద్యమంగా మార్చబోతున్నామని కాంగ్రెస్ ప్రకటించింది. ఇవాళ జిల్లా కేంద్రాల్లో లోక్తంత్ర బచావో ర్యాలీలు నిర్వహిస్తామని తెలిపింది. రాహుల్, ఇండియా కూటమిలోని ఇతర నేతలు బీహార్ వెళ్లి ఈ నెల 17 నుంచి ఓటు అధికార యాత్రలు నిర్వహిస్తారని AICC ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. వచ్చే నెల 1న పట్నాలో ఈ ఆందోళన ముగుస్తుందని చెప్పారు. మరోవైపు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సమాజ్వాదీ పార్టీ నాయకులు అఖిలేష్ యాదవ్, డింపుల్ యాదవ్, TMC నేత అభిషేక్ బెనర్జీ ఓటు చోరీ ద్వారానే విజయం సాధించారని బీజేపీ కొత్త ఆరోపణలు చేసింది. వారంతా తమ సభ్యత్వాలకు రాజీనామా చేయాలని కేంద్ర మాజీ మంత్రి అనురాగ్ ఠాకూర్ డిమాండ్ చేశారు. సోనియా గాంధీ భారత పౌరసత్వం పొందడానికి 3 ఏళ్ల ముందే ఓటర్ల జాబితాలో ఆమె పేరు చేర్చారని బీజేపీ నేత అమిత్ మాలవీయ ఆరోపించారు. పౌరసత్వం లేని వారికి కాంగ్రెస్ హయాంలో ఓటు హక్కు ఎలా కల్పించారో చెప్పాలని డిమాండ్ చేశారు.